హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kollabathula Satyanarayana సత్యం. మరి నా బహుజన మిత్రులారా, స్నేహితులారా, కుటుంబ సభ్యులారా, ముఖ్యంగా పి గన్నవరం నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నాయకులారా, అలాగే బహుజన ఓటర్లారా, మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకు అంటే మరి అందరికీ తెలిసినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ వ్యతిరేక ఓటు సునామీ అనేది మనం చూసాం. మరి ఆ సునామీలో కూడా మరి పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు ఇప్పటి వరకు ఐదేళ్ల పాటు పరిపాలించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని అతన్ని వెనక్కి నెట్టి మరి నన్ను మూడవ స్థానంలో నిలబెట్టినటువంటి పి గన్నవరం నియోజకవర్గ ప్రజలకు మరి మరోసారి మరోసారి నేను ధన్యవాదాలు జైభీములు తెలుపుతున్నాను. మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ఫలితాల గురించి నేను ఇంకొక వీడియోలో విపులంగా పరిశీలన గురించి మీకు చెప్తాను. కానీ ప్రస్తుతానికి నేను ఈ వీడియో ఎందుకు తయారు చేస్తున్నాను అంటే, మరి ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా మరి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు చాలా ఎంతో శ్రమపడి, ఎంతో మరి సమయాన్ని వెచ్చించి, ఎన్నో త్యాగాలు చేసి బహుజన సమాజ్ పార్టీని మరి ఒక స్థాయికి తీసుకురావాలని ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా పి గన్నవరం నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది నెలల పాటు కృషి చేసి మరి నేను ముఖ్యంగా ప్రత్యేకంగా నా జీవితంలో ఎప్పుడూ పడనటువంటి కష్టాన్ని పడి అక్కడ నలభై ఎనిమిది రోజులు కంటిన్యూస్గా ఎండలో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం పది వరకు మరి ప్రజలతో మమేకమై వారికి సిద్ధాంతాన్ని చేరవేసి అక్కడ ఒక బలమైన పార్టీగా, వీలైతే గెలిచే పార్టీగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని మీరందరూ కూడా గమనించారు. అయినప్పటికీ కూడా ఇంత నిరాశాజనక ఫలితాలు రావడం ఎంతో మందిని నిరుత్సాహపరిచింది. మరి కౌంటింగ్లో కూర్చున్నప్పుడు ఒక్కొక్క బూత్ నుంచి కనీసం వంద ఓట్లు వస్తాయి అని ఊహించినటువంటి నేను మరి ఒక్కొక్క బూత్ కౌంటింగ్ అవుతున్నప్పుడు ఎనిమిది, పది, పన్నెండు, పదిహేను, ఇరవై ఓట్లు వచ్చేసరికి చాలా నిరుత్సాహానికి గురైనా కూడా దాదాపు రెండు మూడు రౌండ్లు అయ్యేసరికి అర్థమైంది, ఇది జగన్ వ్యతిరేక సునామీ, కూటానికే పట్టం కట్టారనే విషయం గమనించడం జరిగింది.
మిత్రులారా, మేము ప్రజల్లో తిరుగుతూ ప్రజలకు ఓటు విలువ గురించి చెప్పి బహుజన సమాజ్ పార్టీని గెలిపించాల్సిన ఆవశ్యకతను చెప్తున్నప్పుడు కాన్షీరామ్ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆయన పడినటువంటి కష్టం ఏదైతే ఉందో మరి మా కళ్ళ ముందు కనపడింది. ఇప్పటి వరకు పుస్తకాల్లోనూ స్పీచ్లోనూ నేర్చుకున్నటువంటి ఆయన సిద్ధాంతం ప్రాక్టికల్గా ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు అది ప్రూవ్ అయ్యింది. ప్రజలు బహుజన సమాజ్ పార్టీని అర్థం చేసుకున్నారు, తమ పార్టీ అని ఓన్ చేసుకున్నారు. కానీ అది ఓట్ల రూపంలోకి మరల్చబడలేదు. అది మాకు ఎన్నికల ప్రచారం ముగిసే సమయానికి అర్థమైంది. ముఖ్యంగా పోలింగ్ తేదీ రోజున ఓట్లు పడట్లేదు అనే విషయం అర్థమైంది. మరి దానికి కారణం ఏమిటనేది ఒకసారి మేము పరిశీలన చేసుకున్నప్పుడు ప్రజలైతే సిద్ధపడ్డారు, కానీ ఆ ప్రజల చేత ఓట్లు వేయించేటువంటి నిర్మాణం, నాయకత్వం బూత్ స్థాయిలోనూ గ్రామ స్థాయిలోనూ లేదనే విషయాన్ని నేను అలాగే మా నియోజకవర్గ నాయకులు కూడా గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికల తర్వాత మనకు తెలిసింది ఏమిటి అంటే, గత ఎన్నికల్లో క్రైస్తవులు, ఎస్సీలు ముఖ్యంగా తమ నాయకుడు అనుకుని జగన్ని ఎంతో నమ్మకంతో గెలిపిస్తే మాకే వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఒక ఆగ్రహం కూడా ఎస్సీల్లో కనపడింది. అలాగే మరి బీసీల్లోనూ అలాగే ముఖ్యంగా మా నియోజకవర్గంలో అయితే కాపుల్లోనూ కూడా మరి ఓట్లు సంపాదించాలని చెప్పేసి సప్లై నిధులన్నీ తీసుకెళ్లి వారి కోసం వారి కోసమే ఖర్చు పెట్టినటువంటి జగన్కి వారందరూ కూడా గుణపాఠం చెప్పారు. ఎందుకంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళనే నువ్వు వెన్నుపోటు పొడిచినప్పుడు ఇక మాకేం చేస్తావనే విషయాన్ని వారు గమనించి అందరూ కూడా మరి అతనికి వ్యతిరేకంగా ఓటు చేయడం జరిగింది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడని చెప్పేసి అతన్ని రిజెక్ట్ చేసి జగన్కి పట్టం కట్టారు. కానీ అతనికంటే ఘోరంగా గెలిపించిన వాళ్ళనే మోసం చేసినట్టు మోసం చేసినట్టుగా ఈసారి ప్రజలందరూ గమనించారు. అందుకే మరి అందరూ ఒక్కతాటి మీదకి వచ్చి అతనికి ఒక గుణపాఠాన్ని నేర్పించారు. కానీ ఇంకొక ఆల్టర్నేటివ్ లేక బహుజన్ సమాజ్ పార్టీ లాంటి పార్టీ ఒక బలమైన శక్తిగా ఇంకా పూర్తిగా ఎదగకపోవడం వల్ల మళ్ళీ రిజెక్ట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడిని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. సరే, రాబోయే ఐదేళ్లలో అతను ఏం చేస్తాడో మనం చూద్దాం. కానీ బహుజన సమాజ్ పార్టీ లేదా బహుజన కార్యకర్తలుగా, అంబేద్కరైట్లుగా మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, మోసపోయినటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజలు ఇప్పుడు ఒక ఆల్టర్నేటివ్ కోసం వెతుకుతున్నారు.
మరి చాలా వరకు మేము పి గన్నవరం నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ తమ పార్టీ అని చెప్పేసి మేము ప్రచారం చేసి వారికి అర్థం చేయించాం. కానీ నిర్మాణపరమైన లోపాల వల్లే దాన్ని ఓట్లుగా మార్చలేకపోయాం. అందుకే ఇప్పుడు నిర్మాణాన్ని చేపట్టాలని బూత్ లెవెల్లో, గ్రామ స్థాయిలో కూడా మరి మన నాయకుల్ని మనం తయారు చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. మరి ఈ వీడియోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన శ్రేణులందరూ చూస్తారు కాబట్టి మీరందరూ కూడా కాన్షీరామ్ మార్గాన్ని, అంటే మనము ప్రజల్ని తయారు చేయడమే కాకుండా ప్రజల చేత ఓట్లు వేసేటువంటి నాయకులను కూడా గ్రామ స్థాయిలో తయారవ్వకపోతే మన బహుజన సమాజ్ పార్టీకి ఓట్లు పడవనే విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని, ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతూ ఉన్నాను. ఈ దేశంలో ముఖ్యంగా రాష్ట్రంలో బహుజనులకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అందరికీ కూడా రక్షణ కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా కూడా భవిష్యత్తులో బహుజన సమాజ్ పార్టీ తప్ప వేరే ఆల్టర్నేటివ్ అయితే లేదు. కాబట్టి మరి నిరుత్సాహపడకుండా, ఫలితాలతో నిరుత్సాహపడకుండా, ఎందుకు నిరుత్సాహ నిరుత్సాహపడకూడదు అన్నానంటే నూట యాభై ఒకటి సీట్లు సంపాదించినటువంటి, ఐదేళ్లు పరిపాలన సాధించినటువంటి, ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టినటువంటి మరి జగన్ రెడ్డి గారే ఈ రోజున ఓడిపోయి కన్నీటి పెట్టుకున్నాడు. మనదొక ఉద్యమం ఇది. ఎందుకంటే మన విమో మన విముక్తి కోసం, మరి కులరహిత సమాజాన్ని నిర్మించడం కోసం, మరి అట్టడుగునున్న వారి అభివృద్ధి కోసం బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఏ ఏ పార్టీ కూడా ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా మరి పనిచేసేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి మనం ఎంత కిందకి వెళ్ళినా సరే మరింత పట్టుదలతో పైకి వచ్చి బహుజన సమాజ్ పార్టీని మనం మరి బలోపేతం చేయాల్సిన అవసరత ఉంది. ఈ సందర్భంగా మీకు బాబాసాహెబ్ యొక్క ఒక కొటేషన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన ఏమంటాడంటే, in a popular democracy no government is permanent. అంటే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మరి పర్మనెంట్గా పరిపాలించలేదు. అది మన పార్టీతో సహా, అది మనం చూసాం కూడా. కాబట్టి ఈ పార్టీలు వస్తుంటాయి, పోతుంటాయి. బహుజన సమాజ్ పార్టీ కూడా బలోపేత బలోపేతం అవుతుంది. ఒక రోజున బహుజన సమాజ్ పార్టీ పరిపాలిస్తుంది. బాబాసాహెబ్ చెప్పినటువంటి మాస్టర్ కీ అయినటువంటి రాజ్యాధికారాన్ని అందుకుంటుంది తప్పనిసరి. ఎందుకంటే ఇంకా వేరే అంటే మీరు మీరందరూ ఎట్లా ఆలోచించినా నాకు తెలియదు, కానీ నాకు అందిన మేరకు అంటే నేను ప్రజలతో మమేకమై వాళ్ళతో మాట్లాడిన వాళ్ళ ద్వారా అర్థం చేసుకున్న మేరకు అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. మన పార్టీ ఎదగాలి, మన పార్టీ బలోపేతం అవ్వాలి, మన పార్టీ మరి అధికారాన్ని చేపట్టాలని ఎదురు చూస్తున్నారు. కానీ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి చెంచాలు ప్రతి పేటలోనూ ఉండడం వల్ల ఆ ప్రజలకి మనకి మధ్య వాళ్ళు అడ్డంకిగా ఉండడం వల్ల మనం దాన్ని ఓట్లుగా మరచలేకపోతున్నాం. మరి కాన్షీరామ్ గారు ఎలాగైతే ఆ చెంచాల్ని పక్కకు నెట్టి మిషనరీలను తయారు చేశాడో గ్రామాల్లో, బూతుల్లో, అలాంటి మిషనరీలు మనం తయారు చేసిన రోజున తప్ప తప్పకుండా మనం విజయాలు సాధిస్తాం. కాబట్టి మనందరం కూడా నిరుత్సాహపడకుండా మరింత పట్టుదలతో ప్రయత్నం చేద్దాం. అది అతి త్వరలోనే మనం ప్రారంభిద్దాం అని చెప్పి మీకు అందరికీ విన్నవిస్తూ, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వానికి, అట్లాగే పి గన్నవరం నియోజకవర్గ బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వానికి, అక్కడ పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, మరి ఓట్లేసినటువంటి ప్రతి బహుజనుడికి, ఓటర్కి కూడా మరి చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా నా ఈ ప్రయాణంలో నాకు సహకరించినటువంటి, నాతో ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అలాగే అంబేద్కర్ జిల్లా నాయకత్వం, అలాగే రాష్ట్ర నాయకత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాకు కొంతవరకు ఆర్థిక సహాయాన్ని, సలహా సహకారాలని అందించినటువంటి నా మిత్రులకు, కుటుంబ సభ్యులకు, మరి బహుజనాభిమానులందరికీ కూడా మరోసారి జైభీములు తెలుపుతూ, అలాగే ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి మా ఛానల్ లేదా మన ఛానల్ అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం ఏజీజీ టీవీ, ఈ టీవీ కొనసాగుతుంది. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం నియోజకవర్గం అనేది అంబేద్కర్ వాసుల యొక్క అడ్డా. ఆ అడ్డాలో మరి బహుజన సమాజ్ పార్టీని ఎట్టి పరిస్థితులను గెలిపించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందుగురించి ఆ నియోజకవర్గం గెలిచేంత వరకు కూడా ఈ అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం ఏజీజీ టీవీ అనేది కొనసాగుతుంది. కానీ ఇకపై కేవలం రాజకీయాలకే కాకుండా మరి మోటివేషన్ కోసం, అలాగే మరి సామాజిక విహార యాత్రా విశేషాలతో పాటు మరి వివిధ రకాలైనటువంటి వీడియోలను కూడా మన ఈ ఛానల్ ద్వారా ప్రచారం చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఏజీజీ టీవీ అని యూట్యూబ్లో కొడితే మనకు వస్తుంది, అక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. లేదా ఈ టీవీ ఈ వీడియో చూసిన వెంటనే కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. వ్యూవర్షిప్ని పెంచితే భవిష్యత్తులో మనకి ఈ ఈ ఛానల్ ద్వారా ప్రజలకు ఉపయోగపడే ఎన్నో వీడియోలను తయారు చేయొచ్చు అని చెప్పేసి మీకు అందరికీ కోరుతూ మరోసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను. ఇట్లు మీ kollabathula satyam. జై భీమ్.